Kolan Shankar Reddy ఒక హిందూ నాయకుడు. Kolan Shankar Reddy ధర్మం కోసం బతుకుతాడు. Kolan Shankar Reddy న్యాయం కోసం బతుకుతాడు. ఇట్లాంటి ఫోర్జరీ చేసి, చీటింగ్ చేసి బతికే అంత పిచ్చినా కొడుకు కాదు Kolan Shankar Reddy. Kolan Shankar Reddy ధర్మం కోసం బతుకుతుంది. ఎస్, నా తల్లి నా తండ్రి చిన్న వ్యవసాయ కుటుంబంలో పుట్టి మా నాన్న నాగలి కొడుతా ఉంటే మా అమ్మ విత్తనం వేసిన కుటుంబం, దాంట్లో సిగ్గుపడతలే నేను రుబాబుగా చెప్పుకుంటున్నాను. ఇలా బాలాపూర్ అంతా గడప గడపకు తెలుసు, ప్రతి కులస్తులకు తెలుసు Kolan Shankar Reddy ఎవరు. కానీ నా మీద అనవసరంగా వ్యక్తిగతంగా నన్ను అప్రతిష్ట పాలు చేయడానికి, నన్ను మానసికంగా వేధించడానికి ఇలాంటి కుట్రలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. నాపై తప్పుడు కేసులు పెట్టి నాపై తప్పుడు ప్రచారం చేసిన ఏ వ్యక్తిని కూడా వదిలేది లేదు. ఈ యొక్క కేసు, ఈ యొక్క చర్య నాలో వెయ్యి ఏనుగుల బలాన్ని ఇచ్చిందని చెప్పి కూడా మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. చూస్తారు భవిష్యత్తులో నేను వెయ్యి ఏనుగుల బలంతో కనుక పోకుంటే నేను మా అమ్మయ్య పుట్టలేదు.